భూక్య సక్రు సనాబాల్య, ముంగిమడుగు గ్రామం, నరసరావుపేట మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇదే స్వస్తిక్ తేజ విత్తనం నచ్చింది సార్ మాకు. అంటే ఈ దీని నీళ్ళు గురించి ఊటబడ్డగా కూడా తట్టుకున్నది, సావు మొత్తం లేదు. పైన తిరగకుండానే మా తోట ఉంది. మొక్కలు నడుము కంటే మించి ఉంది తోట. చాలా తేడా ఉంది మా తోట వాళ్ళ తోటకు అసలు చాలా తేడా ఉంది. మా తోట మంచిగా ఉంది. తాలు కూడా ఇంత తాలు కూడా పోదు. రంగు ఎర్రగా ఉంటది, తేడా లేకుండానే రంగు కూడా మంచిగానే ఉంది. సైజు కూడా మంచిగానే ఉంది. సైజు కూడా వాళ్ళకంటే సైజు కూడా పెద్దగానే ఉంది. వేరే రకాల కంటే చిక్కగానే ఉంటుంది. కాపు కూడా చిక్కగానే ఉంటుంది. కాయ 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 కాసినట్టే ఉంటుంది. నల్లి కూడా తట్టుకుంటుంది. కాపు కూడా మంచిగా ఒక లెక్కకే ఉంది. కాపు కూడా మీకు అందరూ ఇడిచిపెట్టినాక కూడా మా తోట ఇట్లా ఉన్నది. పక్కన వేసుకున్నది కూడా తట్టుకోలేకపోయినాయి, పోయినాయి, ఇడిచిపెట్టిర్రు, కొంత ఇడిచిపెట్టిర్రు. ఇక్కడ మా ఈ ఏరియాలో మా తోట ఒక లెక్కకు ఉంది. ఇదే బాగుంది. ఇప్పుడు ఈ నిరుడు కానీ మీకు 3 సంవత్సరాలు కానీ నాకు నచ్చనే కదా మీ ఇత్తనం వేసేది. నచ్చకపోతే ఎందుకు వేస్తాం? పండించిన 20 సంవత్సరాలు, ఇప్పుడు 24, 25 అనేది కొని తర్వాత కాడ నుంచి వేసుకుంటా ఈ అక్కడి నుంచి వేసుకుంటా ఉంటే ఇదే దిగబడి అప్పుడు రాలేదు. ఏదో అన్ని రకాల రకాలు వేసుకున్నాం కానీ ఈ రకానికంటే మించిన పంట బండియలేము. ఇప్పుడు అదే సంవత్సరం కాడ నుంచి 20 సంవత్సరాల కాడ వేసినా కానీ 3 సంవత్సరాల కాడ నుంచి ఇదే ఇత్తనం వేసుకుంటే మాకు సైజు రోగానికే కానీ దేనికే కానీ నల్లికే కానీ దోమకే కానీ తట్టుకుంటుంది. మళ్ళీ గుబ్బముడత కూడా రాదు, చెట్టు జచ్చుడు లేదు. అదే బ్రహ్మాండంగా వస్తుంది తోట కూడా. ఇప్పుడు మా నడువు కంటే మించే ఉంది. కాయ ఇత్తనం మంచిగానే ఉంది, కాయ మంచిగానే ఉంది, ఇత్తులు కూడా అలానే మంచిగా ఉంది, తూకాన్ని కూడా మంచిగానే వస్తుంది. మంచి లాభాలు ఉంటాయి. పంట కూడా మునగాడే ఇత్తనం మంచిగా క్లాస్గా వస్తాయి. చావు చెట్టు చావకుండా, గుబ్బముడత రాకుండా, ఎరుపు రాకుండా, పూత కూడా ఇంత రాలకుండా, పండు ఆకు కూడా లేదు. మంచిగా బ్రహ్మాండంగా నిదానంగా వస్తుంది. చెట్టు కూడా పెరుగుతుంది, కాయ కూడా కాపు వస్తుంది. అన్ని రకాలకు ఉంది ఇదే ఇత్తనం. ఇదే ఇత్తనం వేస్తారు. 3 సంవత్సరాల కాడ నుంచి ఇదే వేస్తారు, సస్యతే వేస్తారు. మాకు దిగుబడి కూడా మంచిగానే వస్తుంది. 4 ఎకరాలు వేసినాము, 130 క్వింటాలు కనుక గ్యారంటీగా అవుతుంది. నాలుగో సంవత్సరం ఇదే మళ్ళీ ఇదే సారి ఇదే ఇత్తనం వేసుకుంటాం. ఇదే ఇత్తనం ఇదే వేసుకోవాలని అంటే మన రైతులం కాస్త పైకి వస్తాం, లేకపోతే లోపలనే పోతాం. ఆ రైతుకు ఇదే లాభం వస్తుంది, ఇదే ఇత్తనం లాభం. మాకైతే ఇదే లాభం వస్తుంది ఎన్ని చేసినా కానీ.
Swastik Teja.